ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ విషయాన్ని ధైర్యంగా చెప్పినప్పుడే తగిన విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని 9వ అదనపు జిల్లా న్యాయమూర్తి ఎం మాధురి పేర్కొన్నారు. శనివారం స్థానిక SKVT English medium government high school నందు ఫోక్స్ నల్సా చట్టాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా 9వ అదనపు జిల్లా జడ్జి ఎం మాధురి మాట్లాడుతూ బాలబాలికలు, చిన్నారులపై జరిగే అత్యాచారాలు, అసభ్యకరమైన ప్రవర్తన పట్ల చిన్నారులు భయపడకుండా వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయాలని తెలిపారు. ఎక్కువగా చిన్నారులపై అఘాయిత్యాలు తమ చుట్టుపక్కల వారి నుండి ఎక్కువ ప్రమాదం పొంచి ఉందన్నారు. అటువంటి వారి పట్ల చిన్నారులు, తల్లిదండ్రులు అప్రమత్తంతో మెలగాలని పేర్కొన్నారు. ఎక్కువగా చదువుకునే పాఠశాలలో ఉపాధ్యాయులు, బస్సులో ప్రయాణించే సమయంలో తోటి ప్రయాణికులు, డ్రైవర్లు, కండక్టర్లు అనుచిత ప్రవర్తనలపై బాలబాలికలు అవగాహన కలిగి ఉండాలన్నారు. ఏమైనా వారు అసభ్యకరమైన పనులు చేస్తే భయపడకుండా వెంటనే తల్లిదండ్రులకు తెలియజేయాలని, అప్పుడే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం సాధ్యమవుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ఎస్కేవిటి పాఠశాల విద్యార్థినులు, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
కొడుతుందేమో, నాన్నకి చెప్తే నాన్న కూడా నన్నే తిడతాడేమో అని భయపడతారు, అవునా? కానీ అలా భయపడకూడదు. ఎందుకంటే సమాజంలో ఎప్పుడైనా సరే తప్పు జరిగినప్పుడు మనం భయపడ్డామనుకోండి, అది తప్పు చేసే వాళ్ళకి ప్రోత్సాహం అవుతుంది. మనం ఏం చేసినా అమ్మాయిలు ఏం చెప్పరు, వాళ్ళు చెప్పుకోలేరు ఎవరికీను. కాబట్టి మన తప్పులు ఎవరికి బయటికి తెలియవు అని అనుకుంటారు, అవును కదా? అందుకని మనకి ఎప్పుడు మన మీద ఎటువంటి అన్యాయం మనకి జరిగినా అది మనం ఫైట్ చేయాలి, అది సరి అయిన పద్ధతిలో ఫైట్ చేయాలి. అలాగే మీరందరూ చిన్నపిల్లలు కదా, ఇవాళ రేపు మీరందరు పేపర్లు చదువుతారా? చదువుతారా? Very good. చదవాలి, పేపర్లు చదవాలి. ప్రపంచ పుస్తకాలు చదివితేనే మార్కులు ఎన్ని వచ్చాయని కాదు, ప్రపంచాన్ని చదవాలి మనం. ఎన్ని వందల వందల మార్కులు వచ్చి పక్కనున్న మీ ఇక్కడ నుంచి మీ పక్క ఊరికి వెళ్ళాలని అంటే అమ్మ స్కూటర్ మీద దింపాలి, నాన్న బండి మీద దింపాలి అని అనుకుంటే అది కాదు కదా. అలా చదివితే ఏమైనా ఉపయోగం ఉందా? లేదు. కాబట్టి ప్రపంచాన్ని చదవాలి. ఈ చదివే క్రమంలో మనకేమవుతుందంటే, మీ అందరు పేపర్లు చదువుతున్నారు, ఇప్పుడు చిన్న చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అవునా? మనం అవన్నీ నిజం కాదేమో అనుకుంటాం. కానీ ఒక సర్వే ప్రకారం తెలిసింది ఏంటంటే, పిల్లల మీద చేసే అఘాయిత్యాల్లో ఎక్కువ శాతం తెలిసిన వాళ్ళ వల్లే జరుగుతాయి. అది స్కూళ్ళల్లో కావచ్చు, స్కూళ్ళల్లో పనిచేసేటప్పుడు ఉండే స్టాఫ్, బస్సులో వెళ్ళేటప్పుడు డ్రైవర్లు, కండక్టర్లు, లేకపోతే మన బస్సులో చాలామంది అందరూ కార్లలో రాలేరు కదా పిల్లలుగా, లేదంటే ఇంట్లో పనిచేస్తున్నప్పుడు ఇంట్లో ఉండే మనుషులు, చుట్టాల నుంచి కూడా ఎక్కువగా వాళ్ళే అఘాయిత్యాలకి చేస్తారు పిల్లల మీద. అలాంటి చేసేటప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలి, చెప్పాలి తల్లిదండ్రులకి మన బాధ ఏంటి అనేది. వెంటనే వాళ్ళకి చెప్పలేదనుకోండి, చెబితే రెండోసారి వాళ్ళు చేయడానికి భయపడతారు. వాళ్ళు ఏం నాన్నగారు నువ్వు చేసి చెప్పావనుకో నేను బయట పెట్టేస్తాను, నేను ఫోటోలు తీస్తాను, ఫోటోలు తీసేసి భయపెట్టడం అవన్నీ చేస్తారు కదా. అవన్నీ మనం భయపడకూడదు. ఎందుకంటే భయపడితే రెండోసారి అవుతుంది, భయపడకుండా చెప్తే వాళ్ళకి శిక్ష పడుతుంది, అంతేనా? కాబట్టి మనకి ఏం జరిగినా కూడా అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలని అంటే, చిన్నపిల్లలు అంటే మీరు కొంచెం పెద్ద పిల్లలు కదా, మీరు కొంచెం 8th class చదువుతున్నారు, ఇంకా చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు మీ చెల్లెళ్ళు మీ పక్కన ఇరుగు పొరుగు పిల్లలు ఉంటారు. అప్పుడు వాళ్ళకి చెప్పాలి, ఎవరైనా పిలిచి ఇలా.